Hello guys, welcome back to our channel Indu crazy vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. వీడియో ఇంట్రో చెప్పి చాలా డేస్ అయితే అయిపోయింది. వీడియో కూడా ఆల్రెడీ షూట్ చేసి వన్ మంత్ అయితే అయిపోతుంది. ఈ తమ్నేల్ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోవచ్చు మా పెద్దోడు birthday celebration ఎలా జరిగింది ఏంటి అనేది ఈ vlogలో అయితే చూపించేస్తున్నాను. మీకు ఖాళీ ఉంటే అలానే ఫుల్ లాస్ట్ వరకు చూసేయండి. అలానే లైక్ చేసి హై పాయింట్స్ కూడా ఇచ్చేయండి. మా మమ్మీ అయితే వైజాగ్ నుంచి వచ్చింది. ఇంక అప్పటి నుంచి ఫేస్ అయితే వెలిగిపోయింది. ఎంతకైనా అమ్మ పెళ్ళయిన తర్వాత అత్తగారి ఇంటికి వస్తే హ్యాపీనెస్ వేరు కదా. వచ్చింది నా కోసమో పిల్లల కోసమో కూడా అర్థం కావట్లేదు. ఆల్రెడీ చిన్నోడు కూడా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నారు. అలానే మా సిస్టర్ కూడా విజయవాడ నుంచి వచ్చిందనమాట birthday కోసం, డ్యూటీ ఆఫ్ డ్యూటీ చేసుకొని. అలానే పెద్దోడికైతే ఇంకా బొమ్మలు, స్నాక్స్ అవన్నీ కూడా తీసుకొస్తుండే. మా చిన్నోడు ఏంటో నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడే లేస్తాడు, వాడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తారు, నా వీడియో అంతా డిస్టర్బ్ అవుతుంది. ఈసారి ఎలానే ఫిక్స్ అయ్యాను, వాడు వాయిస్ ఓవర్ ఇచ్చినా పర్వాలేదు, నేను ఎలా అయినా సరే అప్లోడ్ చేయాలని. వీడి హ్యాపీనెస్ చూడండి. వీడికి టాయ్స్లోని ఎక్కువ ట్రాక్టర్, జేసీబీ అలాంటివంటే పిచ్చ ఇష్టం అనమాట. ఇంక ఈవినింగ్ అయితే అవుతుంది. ఈరోజు నాన్ వెజ్ తినం, ఎందుకంటే మండే. సో అమ్మ నేను తినము, ఇంకా మా సిస్టర్ కూడా తిందనమాట ఆ రోజు బాగోక. సో అందుకని చెప్పి meal maker curry, meal maker biryani చేస్తున్నాం, ఎందుకంటే మిల్ మేకర్ చాలా ఇష్టం కాబట్టి నాకు. సో ఇంకా డెకరేషన్ అయితే ఈసారి చాలా సింపుల్గానే అవుతుంది. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఇంకా గ్రాండ్గా కొంచెం చేసినాము డెకరేషన్ మొత్తం. ఫస్ట్ ఇయర్ ఇక్కడ జరిగింది, సెకండ్ ఇయర్ అమ్మ వాళ్ళ ఇంట్లో జరిగింది, థర్డ్ ఇయర్ మళ్ళీ ఇక్కడ జరుగుతుంది అనమాట. బెలూన్స్ అయితే మా చిట్టి పొట్టి పిల్లలు ఇంకా మా మామయ్య వీళ్ళందరూ అయితే ఇక్కడ ఊదేశారు. ఇక్కడైతే వాడి ఫస్ట్ birthday అయితే ఫ్లెక్సీ అయితే ఇక్కడ కడుతున్నారు. ఇవి ఇన్ని birthdayలు అయితే నేను చాలా అప్సెట్ అయ్యాను, ఎందుకో లాస్ట్ వరకు చూస్తే మీకే తెలిసిపోతుంది. మా పెద్దోడైతే చిన్నప్పటి నుంచి చాలా చబ్బీ చబ్బీగా క్యూట్గా ఉండేవాడు. ఎలాగైనా ఎవరి పిల్లలు వాళ్ళకే క్యూట్ అనిపిస్తుంది కదా, అది కూడా మ్యాటరే. ఇక్కడైతే మా పిన్ని వాళ్ళు ఇంకా పిల్లలకైతే స్నాక్స్, బిస్కెట్, చాక్లెట్స్, మిక్చర్ అవి అయితే ఇక్కడ ప్లేట్స్లో పెడుతున్నారు. మిక్సర్ అయితే నేనే చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకా ఇంకోసారి చేసినప్పుడు కూడా అలా వస్తుందో రాదో కూడా తెలియదు. ఇంకా అలానే నేనైతే పెన్సిల్స్, షార్ప్నర్, ఎరేజర్ అయితే నేను ఆర్డర్ చేశాను. వీడు స్టార్ట్ చేసేసాడు వాయిస్ ఓవర్ కూడా ఇవ్వడం. ఇంతలోపు అయితే ఒక్కొక్కరు వస్తున్నారు. మా పెద్ద అత్తయ్య కూడా వచ్చింది, మా పిల్లలు వీళ్ళందరూ అనమాట. నేను మా అత్తయ్యతోనైతే కేక్ అంటే మా అత్తయ్యని పట్టుకోమంటే ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నాం. నాకు ఈ ఫ్యామిలీలో మా అత్తయ్య ఇంకా ఇంకో పిన్ ఉండిద్ది, వాళ్ళంటే నాకు చాలా ఇష్టం అనమాట, బాగా చూస్తారు నన్ను. సో కేక్ అయితే ఇదన్నమాట. ఇంకా నేను ఈ కేక్ చూస్తున్నప్పటికి నేను చేయడం నేర్చుకున్నాను. అబ్బా ముందే నేర్చుకుంటే బాగుండేదే అనిపిస్తుంది, వాడి birthdayకి నేనే చేసేదాన్ని కదా అని చెప్పి.
ఈ వీడియోలో అప్సెట్ ఏంటంటే మా హస్బెండ్ అయితే మామూలుగా ఈరోజు మార్నింగ్ ఆఫ్టర్ అదే మార్నింగ్ వెళ్ళేటప్పుడే త్రీకి అలా వచ్చేస్తామని చెప్పారు. అందుకని చెప్పి వర్క్ అయితే వెళ్ళారు. తీరా చూసినప్పటికీ ఆ రోజు వాళ్ళు వచ్చేసరికి నైన్ థర్టీ టెన్ అయితే అయిపోయింది. అప్పటి వరకు పిల్లలు కూడా ఉండరు కదా, సో అందుకే కేక్ అయితే కట్ చేసేసాము. celebration అంటే పిల్లలు, పిల్లలంటే celebration. పిల్లలు లేనిది ఎక్కడ హడావిడి అయితే ఉండదు కదా. లక్కీ ఏంటంటే ఈసారి పిల్లలు చాలామందే ఉన్నారు, ఇంకా రాలేదు చాలామంది పిల్లలు కూడానా. ఇంక మా పండుగాడైతే భలే తినిపిస్తున్నాడు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వీడి నుండి కేక్ వాడే తింటాడు అనుకుంటే కట్ చేసిన వెంటనే తినిపిస్తున్నాడు. కాకపోతే నేను ఫుల్ మూడ్ ఆఫ్లో ఉన్నాను, ఎందుకంటే మా హస్బెండ్ రాలేదని చాలా, ఎందుకంటే వచ్చేస్తారని ప్లాన్తోనే ఉన్నాము కేక్ కట్ చేసే వరకు. స్టిల్ పిల్లలు వచ్చారు, అందరూ వచ్చిన తర్వాత అలా వెయిట్ చేయించకూడదు కదా, పైగా వాళ్ళు ఆ టైంకి వస్తారో లేదో కన్ఫర్మ్ కూడా తెలియదు కాబట్టి ఇంకైతే ఇలా కట్ చేసేసాము. అదే కొంచెం డల్గా ఉంది, కాకపోతే బయట చూపించలేదు. మా పెద్ద అత్తయ్య అయితే ఇక్కడ తినిపిస్తుంది మా పెద్దోడికి. ఇంకా మా అక్క వాళ్ళైతే రాలేదు, ఎందుకంటే ఆ రోజు ఊరు నుంచి వచ్చారు. ఇంకా మా చ మా అక్క వాళ్ళ బాబు అంటే మా పెద్ద బావ వాళ్ళ బాబుకి కూడా కొంచెం బాగాలేదు ఆ రోజు, నీరసంగా ఉన్నాడు. అందుకే మా పెద్ద అత్తయ్య అనమాట. మా పెద్ద అత్తయ్య అంటే మా హస్బెండ్ వాళ్ళ డాడీ వాళ్ళ బ్రదర్, అట్లా మా సొంత పెద్ద అత్తయ్య. ఇక్కడ మా పిన్ని అంటే మా డాడీ వాళ్ళ మేనత్త అనమాట. ఇంకా పిల్లలందరికీ తినిపిస్తున్నాడు కేక్, వాళ్ళ ఫ్రెండ్స్ కదా ఎందుకైనా, సో అట్లా. ఇంకా వీడు birthday అంటే నేను ఈ ఇయర్ నేను ఒకటి మిస్ అయ్యాను. ఏంటంటే నేను వీడు పుట్టినప్పటి నుంచి ఏదైనా ఫుడ్ అవి పార్సల్స్ కట్టించి పంచేదాన్ని. ఈ ఇయర్ అయితే పంచడం కుదరలేదు ఇక్కడ ఉండడం వల్ల. కాకపోతే మా చెల్లి అయితే అక్కడ టిఫిన్స్ అయితే కట్టేసి ఒక టెన్ మెంబర్స్కి అయితే ఊర్లో ఉన్న వాళ్ళకైతే ఇచ్చేసిందంట. సో అది కొంచెం సాటిస్ఫైగా ఉంది, కాకపోతే దగ్గరుండి మనం ఇవ్వలేదు. ఇంకా అందుకే నేను ఇవ్వడం అవ్వలేదని చెప్పి చెల్లి అయితే ఇచ్చేసింది. ఇంకా పిల్లలందరికీ అయితే ఎట్లా కేక్ అయితే పెడుతున్నాడు వీడే అనమాట, వాడు చిట్టి పొట్టి బ్రదరు, మా పెద్ద బావ మా బాబు. ఇంకా వాడికైతే తినిపిస్తున్నారు. ఆ రోజు కొంచెం మూడ్ ఆఫ్గా ఉన్నాడు, లేకపోతే చాలా యాక్టివ్గా ఉండేవాడు. పిల్లలు చూడండి ఎలా విష్ చేస్తున్నారు, వీడి చెవులు అయితే మూసుకుంటున్నాడు. ఏవైనా సెలబ్రేషన్స్ అవి అయినప్పుడైతే మనం చాలా వరకు ఎవరిని పిలవడం మిస్ అవుతామేమో, ఎవరు రారేమో అలాంటి దాంట్లోనే ఎక్కువ ఉండిపోతాం కదా. నేను కూడా అంతే, ఏంది ఇంకెవరు రాలేదా, ఇంకా పెట్టాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ఎదుక్కుంటున్నాను చుట్టూ. ఇంకా మా పిల్లలు చూడండి విష్ ఎంత బాగా చేస్తున్నారో.
Table మీద పడుతుంది.
ఇంకా మేమైతే ఒకరి తర్వాత ఒకరు పిక్స్ కూడా తీసుకుంటున్నాము. మా సిస్టర్ ఇంకా మా సిస్టర్ కూడా రెడీ అయిపోయి వచ్చేసింది. పాపం తను నాకు శారీ కట్టే బిజీలో ఉండి తను రెడీ అవ్వడానికి లేట్ అయిపోయింది. ఇంక కేక్ కటింగ్కి అయితే కొంచెం అటు ఇటు అయితే లేట్ అయిందనమాట. మేమైతే పిక్స్ కూడా తీసేసుకున్నాము అందరం. కాకపోతే ఏంటంటే పిల్లలు వచ్చేస్తే చాలు హడావిడి అయిపోతుంది. ఏది మనం అనుకున్న ప్లాన్స్ మీద ఏమీ చేయలేము. నేను ఎన్నెన్నో అనుకున్నా, అంటే నీట్గా వీడియో షూట్ చేసుకుని అలా చేద్దాం ఇలా చేద్దామని, కానీ మొత్తం హడావిడి హడావిడి అయిపోయింది, క్లమ్జీ క్లమ్జీగా అయిపోయింది అనమాట. సో ఇక్కడైతే వన్ బై వన్ తినిపిస్తున్నారు. మా అమ్మ అయితే తినిపిస్తుంది పెద్దోడికి. ఏంటో తెలియదు కానీ మా అమ్మని చూస్తే వీళ్ళిద్దరు ఉంటే చాలా అనిపించిద్ది. ఇంకా మమ్మల్ని కూడా మర్చిపోతుంది. ఇంకా ముందు ముందు వీడియోస్లో మీకు కూడా తెలుస్తుంది, ఎందుకంటే కొన్ని వీడియోస్ అయితే షూట్ చేశానమాట. సో అట్లా ఇంకా పిల్లలందరూ చూడండి ఎంతమంది ఉన్నారు, ఇంకా చాలామంది వచ్చారు. నాకు సగం ఈ పిల్లలు చూడగానే హ్యాపీ అనిపించింది. ఎక్కడ పిల్లలు ఉండరేమో, ఎక్కడికైనా వెళ్తారేమో అని అయితే అనుకున్నాను, కానీ వచ్చారు. ఇంకా లోపలైతే ఇంకొక్కొక్క పిల్లలకి నైట్ అయిపోతుంది కదా, ఆకలేసే టైం అవుతుంది. సో అందుకే త్వరగా ఇచ్చి పంపించేద్దామని ఇక్కడైతే అరేంజ్ చేస్తున్నా. చూడండి గ్యాప్లో వచ్చి మా అమ్మ వాడు మూతి తుడిచేయడం, ముక్కు తుడిచేయడం అన్నీ చేస్తుంది. నేనైతే అసలు పట్టించుకోను, మా అమ్మ ఉంటే నేను అస్సలు పట్టించుకోను, లేకపోతే వాడికి రెడీ చేయడం మొత్తం నేనే చూసుకుంటాను. కాకపోతే మా అమ్మ ఉంటే అసలు వాడి పిల్లల జోలికి కూడా నేను వెళ్ళను. పెద్దోడికి చిన్నోడికి కూడా తనే రెడీ చేసుకుంది. ఇంకో ఈ పెన్సిల్స్ ఇవే అనమాట. కేక్ అయితే ఇక్కడ కట్ చేసి అరేంజ్ చేసేస్తున్నాము. ఇంక మా పిల్లల్లో పెద్ద పిల్లలు ఉంటారు కదా, వాళ్ళే పాపం అందరి పిల్లల్ని వన్ బై వన్ పంపించడం. అంటే పిల్లల్లో పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఏమైనా పడిపోవడం అలా జరుగుతాయి కదా, అందుకే వాళ్ళే చూసుకుంటున్నారు. చెప్పాలంటే నాకు ఎక్కువ క్లోజ్ అంటే పెద్దవాళ్ళ కన్నా ఈ పిల్లలే అనమాట. నాకు పెళ్ళైనప్పటి నుంచి కూడా వాళ్ళే ఎక్కువ నాతో అటాచ్మెంట్ ఉండేది. ఇప్పటికి కూడా ఇందు పిన్ని, ఇందు అందరికీ పిల్లలందరికీ నేను ఇందు పిన్నినే. ఎందుకంటే మా అక్క వాళ్ళ పిల్లలు నన్ను పిన్ని అని పిలుస్తారు. ఇంకా ఆ పిన్ని వాళ్ళు పిలవడం పిల్లలందరికీ పిన్నిని అయిపోయాను అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది. ఇందు పిన్ని ఇందు పిన్ని అనుకుని భలే వస్తారు. కొంచెం మా పిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళతో టైం స్పెండ్ చేయడం తగ్గిపోయింది. ఎందుకంటే వీళ్ళు చూసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడానికి అయిపోయింది కాబట్టి వాళ్ళతో మాట్లాడడం అవి ఏమంతగా అవ్వట్లేదు. వాళ్ళు వస్తున్నారు కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అబ్బా వీళ్ళు పుట్టడం వల్ల వాళ్ళు నా దగ్గరికి అంత ఇష్టంగా వస్తున్నా సరే ఇంక అప్పుడులా టైం స్పెండ్ చేయడం అవ్వట్లేదు అని. ఇక్కడైతే మా పిన్ని పాపం మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం హెల్ప్ చేసింది. ఇంక మొత్తం పంచడం సర్దడం అన్నీ చేశారనమాట. ఇంకా కేక్ అయితే కట్ చేసేస్తున్నాం. మనకైతే అడ్జస్ట్ చేయడం రాదు, అయితే అందరికి పెద్ద వేసేయడం, ఇంక అందరికి వేస్తే మిగతా వాళ్ళకి సరిపోదు కదా అని చెప్పేసి ఇంక నేను అక్కడ నుంచి సైడ్ అయిపోయాను.
ఇంకా విష్ చేసిన వాళ్ళందరికీ thank you. ఆ రోజు చాలామంది విష్ చేశారు, చాలామందికి రిప్లైస్ ఇచ్చాను. ఇవ్వని వాళ్ళకి కూడా thank you. ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా విష్ చేసేయండి, పర్వాలేదు నెక్స్ట్ ఇయర్ కోసం. ఇంక మేము లాస్ట్లో అయితే కొంచెం ఫ్యామిలీ పిక్స్ అయితే తీసుకున్నాము. మా తమ్ముడైతే ఫుల్ సతాయించిండు ఆ రోజు. ఎలా సతాయించిండంటే హెడేక్ వచ్చిందనమాట. అట్లా అనమాట. పిల్లలు అంటే తమ్ముళ్ళు, వీళ్ళు టెన్త్ క్లాస్ కాలేజ్ అనమాట. ఆ తమ్ముళ్ళు బాగా సతాయించారు. ఇక్కడైతే పిక్స్ తీసుకున్నాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేసేయండి. ఎవ్రీ వీడి birthday నాకు హ్యాపీనెస్ ఎక్కువ ఇస్తుంది. ఎందుకంటే వీడి birthday జాన్ ఫిఫ్త్, సిక్స్త్నే వైజాగ్ వెళ్ళిపోతాను. వాడు పుట్టిన ఫస్ట్ ఇయర్ నుంచి అదే జరుగుతుంది. ముందు ముందు కూడా అదే జరుగుతుంది ఖచ్చితంగా. మా పిండితో కూడా కొన్ని వీడియోస్ తీసుకున్నాను. ఇంకా నా వీడియోస్ మీరు ఎలాంటివి కావాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. ఉంటాను. నా వాయిస్ని ఇగ్నోర్ చేసేయండి, ఫుల్ థ్రోట్ పెయిన్ అయితే ఉంది. Like, share, subscribe. ఆగండి ఆగండి. అలానే కొన్ని పిక్స్ కూడా చూసి లైక్ చేసి వెళ్ళిపోండి. లైక్ చేయడం మర్చిపోతే చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.